కృష్ణంరాజుపేట గ్రామానికి చెందిన శ్రీ అయ్యప్ప స్వామి సేవాపీఠం 7వ వార్షికోత్సవం సందర్భంగా 41 రోజుల మహానారాయణ సేవ నిత్యాన్నదాన కార్యక్రమం ఘనంగా ముగిసింది. డిఎల్డిఏ చైర్మన్ గాడు వెంకటప్పుడు పీఠం గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గాడు సన్యాసి నాయుడు, కరుబుక్త ఈశ్వరరావు, సిరిగిడి శ్రీనివాస్, తుపాకుల పైడిరాజు, జిఎన్ఎస్ కమ్యూనికేషన్స్ గాడు అప్పలనాయుడు పాల్గొని అయ్యప్ప భక్తులకు, భవానీ దీక్షాపరులకు మరియు శివభక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా అక్టోబర్ 17 నుంచి నవంబర్ 26 వరకు 41 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ నిత్యాన్నదాన నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.